Apple phone మీరు పట్టుకుంటే, యాపిల్ ఐప్యాడ్ మీరు పట్టుకుంటే, యాపిల్ ప్రోడక్ట్స్ మీరు పట్టుకుంటే, the best in the world, the best. ప్రపంచానికి the best electronic gadgets ఇచ్చినటువంటి స్టీవ్ జాబ్స్ అంటున్నాడు, my life is not the best. నా లైఫ్కి నేను బెస్ట్ ఇచ్చుకోలేకపోయాను. There is no meaning in my life. What is missing? What is missing? జీవితానికి ఏది అర్థాన్ని ఇస్తుందో ఆ కీలకమైన విషయమే మిస్ అయిపోయింది. That is God. మొదటి విషయం, మీరు నిజంగా ఒకవేళ అర్థాన్ని పొందాలి జీవితంలో అని అనుకుంటే ఆ జీవితానికి కర్త అయిన నీ సృష్టికర్తను స్మరించుకో. ఎందుకంటే ఓ వస్తువును సృష్టించిన వాడికే అది ఎందుకు సృష్టించాడో, అది ఏం పని చేయాలో, అది దేనికి పనికి రావాలో తెలుస్తుంది, ఇంకెవడికి తెలియదు. ఒక వస్తువు చెడిపోతే దాన్ని మెకానిక్ దగ్గర తీసుకెళ్తే వాడు కూడా బాగు చేయలేకపోతే వాడు ఒక మాట అంటాడు, సార్ కంపెనీకి పంపించాలి సార్ అంటాడు. ఎందుకంటాడు ఆ మాట? కంపెనీలో మ్యానుఫ్యాక్చరర్ ఉంటాడు, సృష్టికర్త ఉంటాడు. చెడిపోయిన మన బ్రతుకుల్ని రిపేర్ చేయగలిగింది ఒక్కడే సృష్టికర్త. ఇంకెంతకాలం దేవుణ్ణి దూరంగా పెడతావు? ఎప్పుడైతే నువ్వు ఈ మర్చిపోయిన దేవుణ్ణి మళ్ళీ గుర్తు చేసుకుంటావో, ఏ సృష్టికర్తతో నీ సంబంధం తెగిపోయిందో ఆ సంబంధాన్ని మళ్ళీ పునరుద్ధరించుకుంటావో, రీకనెక్ట్ అవుతావో, then starts meaning in life.